Kalagnanam సప్తమాశ్వాసంలో ఇలా ఉన్నది. అనుమానపడవద్దు, అవశ్యం వచ్చేము, హెచ్చరికతో ఉండేది. మహాప్రకాశమైన కాలానకు ఉత్పాతమైన ధ్వని కలిగీని. దాని వెంబడిగానే అత్యంతము వేడిమి అయిన దుష్టదేహాలు భూమి మీద పడి భస్మమయ్యీని. సుజనకాయంబులు పడి నిర్జీవవంతులుగా నుండగలవు. ఆ పిమ్మట ప్రపంచరభస మళ్లీ అయ్యీని. అనేక బ్రహ్మకల్పాంతర బాధలు అనుభవించి అఖిల ప్రపంచము జీవకోట్లకున్ను ఉత్కృష్ట నరకాలు లేవు. వారి వారికి తగిన లోకాలు ఇత్తుము. కాగా కాలతరిగాడు ప్రకాశమైతే నిర్దయులైన వారు చెడేరు. కాగా పంచరాత్రిళ్ళు స్మరణ చేస్తే సేవించేరు. భక్తదేహాలు పరితాపాలు మాని మా యొక్క దర్శనమవుతూనే నిద్రలేచిన పురుషుల వలె లేచి పరమానందాన పొందుదురు. మా కొరకు వచ్చిన మునులు, భాగవతులు, భక్తులు వీరలనందరినీ ఆ మాయదేహాలు చెరచి మా సమానాంగముల సంగి మా సమానులు చేసుకుని జగత్తు పాలించి ధర్మము నాలుగు పాదాల నడిపి దయయు సత్యము దానము వ్రతము తపస్వాధ్యాయ యజ్ఞకర్మలు ద్విజులు ఆచరింతురు. తక్కిన వైశ్య శూద్ర జాతులు తమ తమ స్వధర్మాలు విప్రసేవ మా నామకథా సల్లాపంబుగా ప్రొద్దుపుచ్చుకుందురు. సంకరజాతులు సహాగా సత్యవంతులై సత్వగుణ ప్రతిపాదికంగానే ఉందురు. మీదట మేము మీతో కూడా మేటివారున్న చోటికి వచ్చేము. ఇక్కడ ఉన్నవారికి ఇక్కడి గ్రంథమంతా కాలసరణి కాగలదు. గట్టిగా తెలిసేది ఇది మహారహస్యమైన ఏష్యమైన వివరము. ఇది నిర్మాణం తప్పరాదు. దైవము వాదించే కార్యాలు వేదములు కనుక అటువంటిది ఇది. అంతఃకరణతో ఉండేది. మీరు ధీర విచారులై దేవరహస్యము తెలిసి మీలో మీరు ఆలోచించుకుంటూ మేలిమితో ఉండేది. ఈ వాక్యార్థం గీతార్థం బ్రహ్మవాక్య పూజాహారం భూషించవలెను. భక్తులారా, విన్నారుగా.